కృష్ణా జిల్లా మైలవరంలో టీడీపీ వైసీపీ మధ్య మొదలైన రాజకీయ రగడ పోలీస్ అధికారుల బదిలీలకు దారితీస్తుంది. ఇప్పటివరకు ఉన్న సీఐపై బదిలీ వేటు పడటంతో కొత్త సీఐగా నాగేశ్వరరావు బాధ్యతలు చేపట్టారు. Mylavaram ఎస్ఐ, కొండూరు ఎస్ఐలను ఇప్పటికే వీఆర్కు పంపిన ఎస్పీ తాజాగా Mylavaram సీఐని కూడా బదిలీపై పంపించారు. వైసీపీ నేత కృష్ణప్రసాద్ అనుచరుడు రామారావు డబ్బులిచ్చేందుకు ప్రయత్నించారని ఎస్ఐలు ఆరోపణలు చేశారు. ఇద్దరు ఎస్ఐలు సీఐల మీద చర్యలు తీసుకోవాలని వైసీపీ నేతలు ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నారు. మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్,
మైలవరంలో రాజకీయంగా వివాదాన్ని అదేవిధంగా చర్చనీయాంశంగా మారినటువంటి పోలీసులకి వైసీపీ నేతలు డబ్బులు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారనే అంశానికి సంబంధించి పోలీసులు అధికారులు ముగ్గురు మీద బీఆర్ను పంపుతూ అయితే శాఖాపరమైన చర్యలు అయితే తీసుకున్నారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా Mylavaram నియోజకవర్గంలో ఈ చెలరేగినటువంటి ఈ అంశానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చ జరిగింది. మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఈ నియోజకవర్గంలో వైసీపీ నుంచి వసంత కృష్ణప్రసాద్ కూడా రానున్న ఎన్నికల్లో పోటీ చేస్తున్నారనేది సమాచారం కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఆయన ఆయన అనుచరుడు కూడా వచ్చే ఎన్నికల్లో తమకు సహకరించాలని చెప్పి చెప్పి Mylavaram అదేవిధంగా జీకొండూరు రెండు పోలీస్ స్టేషన్ లో ఉన్న ఎస్ఐలకి డబ్బులు ఇచ్చే ప్రయత్నం చేశారని చెప్పి ఆ స్థానిక పోలీస్ స్టేషన్ ఎస్ఐలో నేరుగా ఉన్నతాధికారులు ఫిర్యాదు చేయడంతో వాళ్ళిద్దరి మీద వసంత కృష్ణప్రసాద్ ఆయన అనుచరుడు రామారావు ఇద్దరి మీద కూడా పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. ఇదంతా మంత్రి దేవినేని ఉమా అండర్లోనే ఇదంతా ఈ కేసులన్నీ కూడా అక్రమ కేసులు పెట్టారని చెప్పి వైసీపీ నేతలు కూడా Mylavaram పోలీస్ స్టేషన్ ముట్టడించారు. అక్కడ ధర్నా కూడా చేయడంతో ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి అయితే జిల్లా ఎస్పీ అదేవిధంగా రాష్ట్ర డీజీపీ దృష్టికి కూడా తీసుకెళ్లిన నేపథ్యంలో ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి ఎందుకు ఇదంతా జరిగిందనే దాని మీద అయితే శాఖాపరంగా విచారణ కూడా చేపట్టారని సమాచారం మనకుంది. ఈ నేపథ్యంలో డబ్బులు ఇచ్చే ప్రయత్నం చేశారు వైసీపీ నేతలని ఆరోపించారు. వాళ్ళ మీద కేసులు కూడా నమోదు చేసినప్పటికీ దానికి సంబంధించిన కీలక ఆధారాలను అయితే సేకరించడంలో పోలీసులు విఫలమయ్యారనే ఒకే ఒక కారణం ప్రధానంగా అయితే పోలీసు ఉన్నతాధికారులు గుర్తించారు. ఈ నేపథ్యంలో నాలుగు రోజుల క్రితం జీకొండూరు ఎస్ఐ అష్రఫ్ అదేవిధంగా Mylavaram ఎస్ఐ శ్రీనివాసరావు వీళ్ళిద్దరిని కూడా వీఆర్లోకి పంపుతూ ఉన్నతాధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఈ రోజున ఇప్పుడు Mylavaram సీఐగా పనిచేస్తున్నటువంటి సూరిబాబుని కూడా బదిలీ చేస్తూ ఆయన స్థానంలో కొత్తగా కె నాగేశ్వరరావు అనే కొత్త సీఐని కూడా అక్కడ నియామకం చేస్తూ అయితే ఉన్నతాధికారులు జారీ ఆదేశాలు అయితే జారీ చేశారు. ఈ నేపథ్యంలో మొత్తం చూస్తే ఆ ఫిర్యాదు చేసిన ఇతర ఎస్ఐలు ఆయన మొత్తం బాధ్యత వహించాల్సినటువంటి సిఐ మొత్తం ముగ్గురిని కూడా వీఆర్లోకి పంపుతూ ఉన్నతాధికారులు అయితే ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో మొత్తం వ్యవహారంలో పోలీసులు సరైన తీరులో వ్యవహరించలేదు. కేసులు నమోదు చేసే ముందు రాజకీయ పార్టీల నేతల మధ్య ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో విచారణ అయితే చేయాలి. అదేవిధంగా ఆధారాలను కూడా పూర్తి స్థాయిలో సేకరించాలనే విషయాన్ని అయితే ఉన్నతాధికారులు మరోసారి స్పష్టం చేస్తున్నారు. ఎన్నికలకు ఇంకా రెండు నెలల సమయం మాత్రమే ఉండడంతో ఈ సమయంలో ప్రతిపక్ష పార్టీల నేతల మీద కేసులు నమోదు చేసే సమయంలో ఎటువంటి ఇబ్బందులు ఏమన్నా తలెత్తితే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పి పోలీసు అధికారులు అయితే ఈ విషయం ద్వారా అయితే మరోసారి స్పష్టం చేశారని అనుకోవచ్చు.
Thank you Srikanth.